నమస్తే, మీరు చూస్తున్నారు Arun agriculture YouTube channel. ఈరోజు మన టాపిక్ వచ్చేసిందంటే మెయిన్గా చాలామంది రైతులు మనకి కొంచెం తక్కువ ఖర్చులోన growth బాగా రావడానికి బెస్ట్ మందులు చెప్పండి అని చెప్పి చాలామంది రైతులు అయితే అడుగుతున్నారు. మీరు అనుకోవచ్చు చాలామంది రైతులు అన్న ఇప్పుడు తోటలు ఎటు సైడ్ ఉన్నాయని చెప్పేసి, కొంచెం మనకి ప్రకాశం కానీ వినుకొండ, తర్వాత గుంటూరు డిస్టిక్ ఏరియా సైడ్లో కొంచెం బాగానే ఉన్నాయి. తర్వాత మనకు ఈ నంద్యాల కానీ కోయిలకుంట్ల ఆ ఏరియా సైడ్, ఆళ్ళగడ్డ కానీ ఆ ఏరియా సైడ్ కూడా, ఆ ఏరియా సైడ్స్ కూడా కొంచెం తోటలు మంచిగానే ఉన్నాయి. సరే, అవసరం లేదనుకున్న వాళ్ళైతే ఖచ్చితంగా స్కిప్ చేసేయండి. తోటలు బాగలేవు అవసరం లేదు అనుకున్న వాళ్ళైతే కనుక ఖచ్చితంగా కొంచెం తోటలు బాగున్నాయి, మళ్ళీ మనకు కొంచెం growth వచ్చేటట్టుగా తక్కువ ఖర్చులో బెస్ట్ మందులు ఏమైనా తెలుసుకోవాలనుకుని చెప్పేసి అనుకుంటే కనుక ఈ వీడియో మాత్రం అయితే చూడండి ఖచ్చితంగా. ఇంకా చాలామంది రైతులు మనకి ఫోన్ కాల్ ద్వారా ఈ సీడ్స్ గురించి అడుగుతూ ఉన్నారు. ఖచ్చితంగా ఇప్పుడు మనకు సీడ్స్ గురించి గ్యాదర్ చేయాల్సింది ఉంది కాబట్టి ఖచ్చితంగా సీడ్ గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకొని మీకు ఒక బెస్ట్ సీడ్స్ మీకోసం నేను సెలెక్ట్ చేసి ఖచ్చితంగా చెప్పే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే ఏది కూడా నేను ప్రమోషన్ వైజ్గా సీడ్ వైజ్గా అయితే ఖచ్చితంగా చెప్పాను. ఎందుకంటే రైతుల్ని ఖచ్చితంగా సీడ్ దగ్గర మాత్రం మనం చాలా జాగ్రత్తగా ఏదైనా సరే సెలెక్టెడ్గా చేసుకొని మాత్రమే చెప్పాలి. మంచి R&D research centres ఉన్న కంపెనీలను ఎంపిక చేసుకొని మంచి దిగుబడి వచ్చే కంపెనీలు మాత్రమే చెప్పాలి. కాబట్టి సీడ్ దగ్గర చాలా జాగ్రత్తగా ఉండాలి. కాబట్టి మనకి చాలామంది చాలా చోట్ల నుంచి సీడ్ గురించి ప్రమోషన్స్ గురించి చాలామంది రైతు కంపెనీ వాళ్ళు అడగడం అయితే జరిగింది. చాలా రకాలుగా చూశారు, అడిగి అడిగి కూడా. కాకపోతే మనం ఏదైనా సరే సీడ్ జోలికైతే మనం ప్రమోషన్స్ జోలికైతే వెళ్ళదలుచుకోలేదు. ఏదైనా సరే బాగుందని చెప్పేసి అనుకుంటే ఖచ్చితంగా వాళ్ళు చెప్పినా చెప్పకపోయినా మనం చెప్తాము. ఏదైనా సరే R&D research centre ఉండి ఆ కంపెనీ యొక్క మంచి గుర్తింపు కలిగిన కంపెనీ అయితే కనుక ఖచ్చితంగా మనం తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాం. మనకి ఈ సీడ్ గురించి మనం వాళ్ళు చెప్పిన ప్రమోషన్ వైజ్గా వీడియోస్ చేసుకుంటే కూడా దగ్గర దగ్గర చాలా డబ్బులే మనకు వచ్చేవి. కాకపోతే మనం ఎందుకంటే ఒక రైతుని మనం మోసం చేయకూడదని చెప్పేసి మన ఉద్దేశం కాబట్టి ఖచ్చితంగా మిమ్మల్ని ఏ విధంగా నేను 1% కూడా ఎప్పుడు మోసపరచలేదు, పరచబోను కూడా ముందు ముందుగా. కాబట్టి నాకు ఎలాంటి ఇబ్బందులు ఉన్నా కూడా ఆ ఇబ్బందులు నేను ఎదుర్కొని ముందుకు వెళ్తాను. కానీ నా స్వతహా లాభం కోసం కూడా ఏది కూడా మీకు చెప్పి మిమ్మల్ని నష్టపరిచే విధానం అయితే నేను ఎప్పటికీ 1% కూడా ఎప్పుడు కూడా చేయను. కాబట్టి ఈ విధంగా మనం సీడ్స్ గురించి చాలామంది చెప్పినా వాటి గురించి మనం ఏది కూడా పట్టించుకోలేదు. ఏదైనా సరే మంచి గుర్తింపు కలిగిన కంపెనీ, మంచి సీడు, మంచిగా దిగుబడి వచ్చింది ఒక రైతు ఎవరైనా ఇన్ఫర్మేషన్ ఇచ్చారని చెప్పేసి అనుకుంటే ఆ విధంగానే ఇప్పుడు రైతుల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఉన్నాను నేను సీడ్ గురించి. కాబట్టి వాటిలో బెస్ట్ సెలెక్ట్ చేసుకొని మీకు ఖచ్చితంగా తెలియజేసే ప్రయత్నం కూడా చేస్తాను. అదేవిధంగా మనకు ఒక రైతు మనకి రమణ అని చెప్పేసి ఒక రైతు అయితే ఉన్నాడు మనకు. అది వచ్చేసి మనకు గిద్దలూరు అనమాట, ప్రకాశం డిస్టిక్. అక్కడ కూడా మనకు ఒక రైతు చెప్పడమే జరిగింది, అన్న యశస్విని పెట్టాను ఒక 3 ఎకరాలు, చాలా మంచి దిగుబడి తెచ్చేసింది, మిమ్మల్ని మీ వీడియోలు ఫాలో అవుతూ ఉంటాను నేను అని చెప్పేసి ఆ రైతు కూడా తెలియజేయడం అయితే జరిగింది. ఇంకా చాలా చోట్ల కొంతమంది రైతులు చెప్తా ఉన్నారు సీడ్స్ గురించి. కాబట్టి అవన్నీ గ్యాదర్ చేసుకొని ఎలా ఉన్నాయి సీడ్స్ అని చెప్పేసి వాటిని విజిట్ చేస్తాను ఫీల్డ్. ఆ విజిట్ చేసిన వాటిలో బెస్ట్ ఏ విధంగా ఏవి ఉన్నాయని చెప్పేసి వాటి గురించి ఇన్ఫర్మేషన్ తీసుకున్న తర్వాత మాత్రమే వాటి గురించి మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఎందుకంటే చాలామంది రైతులు మనల్ని అడుగుతున్నారు కాబట్టి ఈ విషయం పర్టికులర్గా మీకు చెప్తున్నాను. సీడ్ గురించి అయితే కనుక ఈ మంత్ ఎండింగ్ దాకా, ఈ నెలాఖరు దాకా ఆగే ప్రయత్నం చేయండి. ఏవి కూడా సీడ్స్ ముందు ముందుగానే మాత్రం ఎవరు కూడా బుక్ చేసుకోవచ్చు, బుక్ చేసుకోవద్దు. దయచేసి ప్రతి ఒక్క రైతు మిత్రుడికి అయితే తెలియజేస్తున్నాను, సీడ్స్ ఇప్పటి నుంచి బుక్ చేసుకునే ప్రయత్నం అయితే చేయకండి. ఖచ్చితంగా మనకు సీడ్ దొరుకుతాయి, ఎలాంటి ప్రాబ్లం అయితే లేదు. కాబట్టి ఈ విషయాన్ని ఖచ్చితంగా గుర్తుపెట్టుకోండి. ఇంకొకటి వచ్చేసి ఏంటంటే ఏదైనా సరే పంట మొత్తాన్ని మనం సీడ్ మాత్రమే నిర్దేశించదు. దాంట్లో వచ్చేసి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు ఒక 50% నేల స్వభావాన్ని బట్టి పండుతుంది. అంటే ఒక 50% నేల స్వభావం బట్టి, నేల మంచిదైతేనే నేల మీదనే ఒక 50% ఆధారపడి ఉంటుంది. ఒక 30% అంటే ఒక 30% రైతు మేనేజ్మెంట్, రైతు దాన్ని మేనేజ్మెంట్ చేసి ఆ మందుల్ని స్ప్రే చేసి పండించే దాన్ని బట్టి ఒక 30% ఆధారపడి ఉంటుంది. ఒక 20% మాత్రమే సీడ్ పైన ఆధారపడి అయితే ఉంటుంది. ఒక 20% మాత్రమే మనకి ఆ సీడు అనేది మనకు నిర్దేశిస్తామన్నమాట మా పంట కాలాన్ని. కాబట్టి ఏదైనా సరే ఎంత మంచి సీడ్ తీసుకున్నా కూడా మనకు ఏదైనా చౌడు నేలలో, ఇసుక నేలలో కనుక మనం వేసుకుంటే ఎలాంటి ప్రయోజనం అయితే ఉండదు. అదేవిధంగా ఎంత మంచి సీడ్ వేసుకున్నా కానీ రైతు మేనేజ్మెంట్ సరిగా చేయకపోవడం వల్ల కూడా మనకు చాలా వరకు దిగుబడి తగ్గే ఛాన్స్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని రైతులు గుర్తుపెట్టుకొని ఏది కూడా మొత్తానికి సీడ్ పైన మాత్రమే ఆధారపడకండి. మనం ఎంచుకునే నేల అనేది ప్రధానమైనది, మనం చేసే మేనేజ్మెంట్ అనేది ప్రధానమైనది. ఈ రెండు విషయాలు పర్టికులర్గా ఉన్నప్పుడే ఆ సీడ్ కొంచెం ఎంత దరిద్రమైన సీడ్ అయినా కూడా పండే ఛాన్స్ అయితే ఉంటుంది అనమాట. చాలా చోట్ల కొన్ని సీడ్స్ కూడా ఫెయిల్ అయ్యాయి, అవి కూడా మీకు తెలియజేస్తాను ఖచ్చితంగా. కాబట్టి రైతులు ఎప్పుడు ఇప్పుడు మీరు తొందరపడకండి, ఖచ్చితంగా మీరు కొన్ని రోజులు ఇంకా వెయిట్ చేయండి. ఖచ్చితంగా సీడ్ తీసుకున్న దానికైతే కనుక ఇది నా యొక్క ఉద్దేశం అయితే కనుక. కాబట్టి నన్ను ఫాలో అయ్యి నన్ను నమ్మే రైతులు అయితే కనుక ఖచ్చితంగా ఇంకా కొన్ని రోజులు వెయిట్ చేస్తే మీకు సీడ్ గురించి పర్టికులర్గా పూర్తి ఇన్ఫర్మేషన్ తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. అదేవిధంగా గిద్దలూరు సైడ్ కూడా చాలామంది రైతులు చెప్తున్నారు కాబట్టి అటు సైడ్ ఫీల్డ్ వెళ్ళి విజిట్ చేసి మీకు వాటి గురించి కూడా అప్డేట్స్ ఇచ్చే ప్రయత్నం అయితే ఖచ్చితంగా చేస్తాను. కాబట్టి ఇదే విధంగా మన ఛానల్ని ఫాలో అవ్వండి. అదేవిధంగా మన ఛానల్ కొత్తగా వస్తున్న రైతులు ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేసుకోండి, తోటి రైతులకైతే షేర్ చేయండి, వీడియోని ఎక్కువ శాతం లైక్ చేసే ప్రయత్నం చేయండి. అలా చేస్తే మీకు ఇంకా మంచి మంచి ఇన్ఫర్మేషన్స్ అయితే మీకు తెలియజేయడం అయితే జరుగుతుంది అనమాట. దీంట్లో వచ్చేసి పర్టికులర్ ఈరోజు మెయిన్గా మన టాపిక్ వచ్చేసి ఏంటంటే మన చాలామంది రైతులు ఈ తక్కువ ఖర్చులోన growth బాగా రావడానికి త్రిప్స్కి నల్లికి చెప్పండి అని చెప్పేసి అడుగుతూ ఉన్నారు. దోమ కూడా ఇప్పుడు మనకు తెల్లదోమ పచ్చదోమ కూడా విపరీతంగా ఉందని చెప్పేసి కొంతమంది రైతులు అయితే అడుగుతున్నారు. కాబట్టి వీటి గురించి పర్టికులర్గా మీకు తక్కువ ధరలో ఎక్కువ ధరలో ఒక మీడియం కాస్ట్లోన ఒక లో కాస్ట్లో బెస్ట్ మందులు చెప్తాను. హై కాస్ట్ మందులు అయితే ఇప్పుడు అవసరం లేదు. అలెక్టాలు, సీజ్మెట్లు, ఎక్స్పోనస్లు, గ్రాసియాలు అలాంటివి కొట్టుకోవాల్సిన అవసరం అయితే లేదు. ఇప్పుడు ఎవరు కూడా అలాంటి మందులు అయితే వాడకండి రైతులకి, దయచేసి చెప్తా ఉన్నాను. సరే తోటలు బాగున్నాయన్నా, ఫ్లవరింగ్ బాగుందన్నా వాడుకుంటామని చెప్పేసి అనుకుంటే అట్లాంటి వాళ్ళైతే వాడుకోండి, పర్వాలేదు. కాకపోతే పూర్తిగా ఇప్పుడు అంతా హై పెట్టుబడికి వెళ్ళాల్సిన అవసరం అయితే లేదు. మార్కెట్ రేట్స్ కూడా కొంచెం ఇంక్రీజ్ అవుతున్నాయి, వాటి గురించి కూడా అడుగుతూ ఉన్నారు. కొంచెం మార్కెట్ రేట్స్ కూడా పెరుగుతూ ఉన్నాయి, ముందు ముందు కూడా ఇంకా పెరుగుతాయని చెప్పేసి అంటూ ఉన్నారు. కాబట్టి మీకు డబ్బులు అనేది అవసరం ఉంటే కనుక అంత మేరకు మాత్రమే అమ్ముకోండి. మిగతాదంతా మీరు పెట్టుకునే ఇంకా ఏసీలో పెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. కొంచెం రేట్లు వచ్చే ఛాన్స్ అయితే ఉన్నాయి, ఎందుకంటే ఎటు సైడ్ కూడా మనకు అంత దిగుబడి అనేది రాలేదు కాబట్టి ఖచ్చితంగా ఈ విషయాన్ని కూడా రైతులు గుర్తుపెట్టుకోండి. వీడియోలు ఎంత ఎక్కువ అవుతుంది, తర్వాత మీకు ఒకసారి లైవ్ పెట్టి వీటి గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే నేను తెలియజేస్తాను. మిరప ధరలు ఎలా అని చెప్పేసి, అవి ఎందువల్ల మనకు తగ్గుతున్నాయి, ఎప్పుడు పెరుగుతాయని చెప్పేసి కూడా నెక్స్ట్ ఒక లైవ్ పెట్టి దాంట్లో పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు తెలియజేసే ప్రయత్నం అయితే చేస్తాను. ఈ వీడియోలో పర్టికులర్గా ఏంటంటే దోమకి, ఎర్రనల్లికి, మైట్స్కి growth బాగవడానికి తక్కువ ఖర్చులో బెస్ట్ రకాల మందులు అయితే మీకు తెలియజేస్తాను. వీటిని పూర్తిగా ఇన్ఫర్మేషన్ చూడండి, వీడియోని ఎక్కడ స్కిప్ చేయనట్టుగా చూడండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ చూసుకుంటే మనకు గ్రోత్కి సంబంధించి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎంత మొద్దుబారిన తోటలైనా ఎలాంటి తోటలైనా గ్రోత్కి సంబంధించి మనం స్ప్రే చేసుకోవాలని చెప్పేసి అనుకుంటే కనుక మనకు తక్కువ ఖర్చులో అయితే కనుక మనకు బ్రాండ్ అని చెప్పేసి ఒకటి బాగుంటుంది. విల్లీవుడ్ కంపెనీది బ్రాండ్. ఇది వచ్చేసి మనకి ఏంటంటే ఎకరానికి 100 ml వాడుకోవాల్సి అయితే ఉంటుంది. మనకు ఫ్లవరింగ్ బాగవడానికి, growth బాగవడానికి ఎక్స్టర్నల్గా వర్క్ అవుతుంది మనకు విల్లీవుడ్ కంపెనీ బ్రాండ్ వచ్చేసి. ఇది ఎకరానికి 100 ml. దీని కాస్ట్ వచ్చేసి చూసుకుంటే మనకు 250 నుంచి 300 రూపాయల మధ్యలో కాస్ట్ అయితే ఉంటుంది అనమాట. చాలా తక్కువ కాస్ట్ ఉన్న బెస్ట్ మందు ఇదొకటి మనకు growth సంబంధించి చాలా బాగుంటుంది. లేదు ఇది దొరకలేదు అనుకుంటే మనకు కృష్ణన్ కంపెనీ మనకు పోషక్ సూపర్ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంటుంది. మనకు పోషక్ సూపర్ అనేది కూడా ఏంటంటే మనకు అది కూడా మనకు growth బాగవడానికి చాలా ఎక్స్టర్నల్ వర్క్ అవుతుంది. ఎకరానికి 250 ml ఒక ఎకరానికి అయితే వాడాల్సి అయితే ఉంటుంది. అది కూడా మనకు growth బాగవడానికి, ఫ్లవరింగ్ బాగవడానికి చాలా దోహదపడుతుంది కాబట్టి అది కూడా వాడుకోవచ్చు. అది కూడా 250 నుంచి 300 రూపాయలు మనకు దొరుకుతుంది కాబట్టి చాలా తక్కువ కాస్ట్లోనే బెస్ట్ మందు అదొకటి కూడా చూసుకుంటే కనుక మనకు. లేదు అది లేదనుకుంటే మనకు జిబ్రేలిక్ యాసిడ్ కూడా యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితుల్లోనూ జిబ్రాలిక్ యాసిడ్ ప్యాకెట్స్ దొరుకుతాయి, 2.5 గ్రామ్స్ ప్యాకెట్స్. అవి ఎకరానికి ఒక రెండు కూడా మనం కాంబినేషన్ ఈ రెండు ప్యాకెట్లు తీసుకుని కూడా ఎకరానికి స్ప్రే చేసుకుంటే మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ గ్రోత్ ప్రమోటర్స్ తక్కువ ఖర్చులోనే ఈ మూడు ఒక బెస్ట్ గ్రోత్ ప్రమోటర్స్. వీటిని స్ప్రే చేసుకోవాలనుకుంటే ఎప్పుడైనా సరే సింగిల్గా మాత్రం స్ప్రే చేసుకోవద్దు. మీరు స్ప్రే చేసే పురుగు మందులు కానీ తెగులు మందులు కానీ కలిపి స్ప్రే చేసుకోండి, బెటర్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇప్పుడు చూసుకుంటే కనుక మీకు ఈ గ్రోత్ ప్రమోటర్స్ నేను చెప్పే ఈ కాంబినేషన్స్లో అయితే స్ప్రే చేసుకుంటే ఎలాంటి ఇబ్బంది లేదు. వాటిలో తక్కువ ఖర్చులో బెస్ట్, ఫస్ట్లో మీకు తక్కువ ఖర్చు నుంచి చెప్తాను. తక్కువ ఖర్చులో ఇప్పుడు మనకు త్రిప్స్కి, నల్లికి, దోమకి సంబంధించి చూసుకుంటే కనుక మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ రోగర్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. మనకు రోగర్ అనేది మనకు డయోమిథాట్ 50% EC formulation, 30% EC ఫార్ములేషన్లో ఉంటుంది మనకు. ఇది ఒక బెస్ట్ మందు మనకు తక్కువ ఖర్చులోనే నల్లికి, త్రిప్స్కి, సన్నపురికి, గడ్డుపోత అంటే కాయ వంకర పోయే సమస్య కూడా చాలా బాగుంటుంది. చాలామంది రైతులు దీని గురించి ఏమంటున్నారు అంటే, అన్న ఇలాంటి మందులు స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా కాయలు తాలు శాతం అవుతాయని చెప్పేసి అంటూ ఉన్నారు. మోనోక్రోటోఫాస్ కానీ, రోగర్ కానీ కొన్ని కొన్ని చాలా రకాల మందులు ఉన్నాయి కదా, ఇవి స్ప్రే చేసుకోవడం వల్ల మనకి ఏమన్నా తాలు శాతం అవుతాయా కాయలు అని చెప్పేసి అంటూ ఉన్నారు. పాస్మేట లాంటిది, వాటి వల్ల ఎలాంటి ప్రాబ్లం అయితే ఉండదు. వాటి వల్ల డ్యామేజ్ జరిగినా కూడా అంత హెవీ డ్యామేజ్ అయితే ఏమీ జరగదు. కాబట్టి పర్టికులర్ రైతులు అలాంటివి భయపడాల్సిన అవసరం లేదు, స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. నేను కూడా స్వతహాగా చాలాసార్లు స్ప్రే చేసి చూశాను, అలాంటి డ్యామేజ్ ఏం జరగలేదు. కాబట్టి మీరు స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. డయోమీటర్ మనకు రోగర్ అనేది ఒక 500 ml ఎకరానికి తీసుకోండి. దాంట్లో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మనకు అక్టారా లిక్విడ్ దొరుకుతుంది. అక్టారా లిక్విడ్ అంటే మనకు థైమెథాక్సిమ్ 30% FS ఫార్ములేషన్లో ఉంటుంది. అక్టారా లిక్విడ్ అనేది అది చాలా బాగుంటుంది మనకు. అక్టారా అనేది ఒక 250 ml దాన్ని తీసుకొని దాంతోపాటు ఈ రోగారు ఒక 500 ml కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకుంటే కనుక మనకు ఎర్రనల్లి, త్రిప్స్, గడ్డుపోత పోతుంది, సన్న పురుగు, దాంతోపాటు అక్టారా వేయడం వల్ల దోమ కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది మనకు ఒక బెస్ట్ కాంబినేషన్ తక్కువ ఖర్చులో చూసుకుంటే. వీటితో పాటు కాంబినేషన్లో growth రావాలి అనుకుంటే మనకు బ్రాండ్ కానీ జిబ్రలిక్ యాసిడ్ కానీ వీటితో పాటు కాంబినేషన్లో కలిపి కూడా స్ప్రే చేసుకుంటే ముడత రాకున్నట్టుగా growth ఇంకా క్యూర్గా బాగా నీట్గా రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది ఒక బెస్ట్ కాంబినేషన్. తర్వాత చూసుకుంటే కనుక మనకి ఇంకో బెస్ట్ కాంబినేషన్ చూసుకుంటే మనకు గ్రోమర్లోనే మనకు ఆర్టిన్ సూపర్ అని చెప్పేసి ఒక మందు అయితే ఉంటుంది. ఆర్టిన్ సూపర్ అని చెప్పేసి మందు అయితే ఏంటంటే మనకు దాంట్లో ఫిప్రనిల్ ఉంటుంది, అసిపేట్ ఉంటుంది. మనకు ఫిప్రనిల్ ప్లస్ అసిపేట్ రెండింటి కాంబినేషన్లో ఉంటుంది అనమాట మనకు. అది కూడా ఒక బెస్ట్ మందు, ఒక 300 రూపాయల కాస్ట్లోనే చాలా బెస్ట్ మందు. ఎకరానికి 250 గ్రాములు వాడాల్సి అయితే ఉంటుంది. దాంతోపాటు కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే మనకు ఓమైట్, ఎర్రనల్లికి సంబంధించింది ఓమైట్ కాంబినేషన్లో అయితే వేసుకుంటే చాలా బాగుంటుంది. ఓమైట్ అనేది మనకు ప్రాపర్గేట్ 57 రూపంలో ఉంటుంది కాబట్టి అది ఒక ఎకరానికి 250 ml, ఈ ఆర్టిన్ సూపర్ అనేది ఒక 250 గ్రాములు. రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు దోమ, త్రిప్స్, నల్లి అన్నీ కూడా కంట్రోల్ అవడానికి చాలా బెస్ట్ కాంబినేషన్, తక్కువ ఖర్చులో ఒక 500-600 రూపాయల కాస్ట్లోన. వీటితో పాటు కాంబినేషన్లో growth కావాలనుకుంటే బ్రాండ్ కానీ, పోషక్ సూపర్ కానీ, దాంతోపాటు ఈ జిబ్రెలిక్ యాసిడ్ కానీ మూడిట్లో ఏదైనా సరే వీటితో పాటు కలుపుకొని స్ప్రే చేసుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇంకొక బెస్ట్ కాంబినేషన్ మనం తక్కువ ఖర్చులో చూసుకుంటే కనుక మనకు మోనోక్రోటోఫాస్. మోనోక్రోటోఫాస్ అనేది మనకు తెలిసిందే, చాలా రైతులకు అది పరిచయం లేని మందు. ఎందుకంటే అంత మంచి రిజల్ట్ ఉంటుంది, అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై చాలా ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి దాన్ని ఒక ఎకరానికి ఇప్పుడున్న పరిస్థితుల్లో 500 ml తీసుకోండి. మోనోక్రోటోఫాస్ ఒక 500 ml తీసుకొని దాంతోపాటు కాంబినేషన్లో మనం వేయాలనుకుంటే రీజెంట్ వేసుకుంటే చాలా బాగుంటుంది. మనకు రీజెంట్ వేసుకుంటే కూడా మనకు రీజెంట్ అనేది మనకు ఫిప్రోనిల్ 5% రూపంలో ఉండేది, త్రిప్స్కి పనిచేస్తుంది. రోగ మనకు మోనోక్రోటోఫాస్ అనేది అన్ని రకాల రసం పీల్చి కీటకాలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది కాబట్టి ఈ మోనోక్రోటోఫాస్ ఈ రీజెంట్ కాంబినేషన్ వేసుకుంటే కూడా మనకు మంచి ఫలితాలు రావడానికి, మొక్క మంచి మెత్తదనం రావడానికి, త్రిప్స్ మైట్స్ అన్ని కంట్రోల్ అవడానికి చాలా ఎఫెక్టివ్గా కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. ఇది కూడా ఒక బెస్ట్ కాంబినేషన్. దీంట్లో కూడా మీరు జిబ్రలిక్ యాసిడ్ కానీ, పోషక్ సూపర్ కానీ, బ్రాండ్ కానీ కలుపుకోవచ్చు, ఎలాంటి ఇబ్బంది అయితే లేదు. ఇవి కూడా యాజ్ యూజువల్గా మనకు తక్కువలో తక్కువ మ్యాక్సిమం ఒక 600-700 రూపాయలు అయిపోతుంది అనమాట. ఇది కూడా ఒక తక్కువ ఖర్చులోనే బెస్ట్ కాంబినేషన్ అయితే చెప్పొచ్చు. నెక్స్ట్ కనుక చూసుకుంటే మనకు తక్కువ ఖర్చులో ఇంకో బెస్ట్ కాంబినేషన్ ప్రొఫినోఫాస్ ప్లస్ ప్రాపర్గేట్ అనే కాంబినేషన్లో ఎట్నా అని చెప్పేసి ఉంటుంది మనకు. సుమిటోమో కెమికల్స్ ఎట్నా అని చెప్పేసి ఉంటుంది. ఎట్నా కూడా మనకు ఒక బెస్ట్ మందు. ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకు ప్రొఫినోఫాస్ ఉంటుంది, ప్రాపర్గేట్ కాంబినేషన్ ఉంటుంది కాబట్టి ఎర్రనల్లి కానీ, ఈ త్రిప్స్ కానీ, తర్వాత మనకు గడ్డుపోత కానీ, సన్నపురుగు కానీ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఎకరానికి 250 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది. చాలా అంటే చాలా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. దాంట్లో కాంబినేషన్లు వేసుకోవాలనుకుంటే మీరు అస్టామిప్రైడ్ 20% SP formulation ఉంటుంది. అది మనకు ఒక 150 గ్రాముల అస్టామిప్రైడ్ ఈ ఎట్నా అని చెప్పేసి ఉంటుంది కదా, ఇది ఒక 250 ml. వీటితో కాంబినేషన్లో మీరు యథావిధిగా మీరు బ్రాండ్ కానీ మన పోషక్ సూపర్ కానీ జిబ్రాలిక్ యాసిడ్ కానీ వీటితో పాటు కూడా కలిపి స్ప్రే చేసుకోవచ్చు. ఈ మూడు కూడా తక్కువ ఖర్చులోనే ఒక బెస్ట్ మందులు అనమాట. ఇవన్నీ కూడా ఈ 4 రకాల కాంబినేషన్స్ కూడా మీరు మార్చుకుంటూ మార్చుకుంటూ స్ప్రే చేసుకుంటూ పోండి, మంచి ఫలితాలు 100కి 100% వస్తాయి. తక్కువ ఖర్చులోనే ఓల్డ్ is gold మందులు అనమాట. ఇవి వచ్చేసి అయితే కనుక చాలా ప్రభావవంతంగా పనిచేస్తాయి. ఇప్పుడున్న పరిస్థితుల్లో ఎక్కువ పెట్టుబడులకైతే ఎవరు కూడా వెళ్ళొద్దు, దయచేసి రైతులకైతే చెప్తా ఉన్నాను. ఇప్పుడున్న పరిస్థితులు ఇవి స్ప్రే చేసుకున్నా కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. చాలామంది రైతులు ఇంకో విషయం ఏమడుతున్నారంటే మనకు అన్న తెల్లదోమ పచ్చదోమ ఎక్కువ ఉంది, ఎక్కువ హెవీగా మనకు ఉంది అని చెప్పేసి అనుకుంటే కనుక వాటికి నేను ఇప్పుడు రెండు రకాల బెస్ట్ కాంబినేషన్స్ చెప్తాను చూడండి. ఎక్కువ ఉంది అనుకుంటేనే వాటి జోలికి అయితే వెళ్ళండి. తక్కువనే ఉంది మనకు తోట కూడా యావరేజ్గా ఉంది అనుకుంటే ఈ తక్కువ కాంబినేషన్లో ఉండే ఈ మందులు అయితే స్ప్రే చేసుకోండి. ఈ ఎక్కువ ఉంది తెల్లదోమ పచ్చదోమ ఎక్కువ ఉంది అని చెప్పేసి త్రిప్స్ మైట్స్ వాటి కాంబినేషన్లో చూసుకుంటే కనుక మనం first of all SLR 525 ఒకటి బాగుంటుంది మనకు. SLR 525 వచ్చేసి పైరిపాక్సిఫెన్ 5% ఉంటుంది, డైఫెన్థ్రాన్ 25% రూపంలో ఉంటుంది. ఇది మనకు తెల్లదోమకి ఎఫెక్టివ్గా పనిచేస్తుంది, చాలా ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. ఇప్పుడున్న పరిస్థితుల్లో 500 ml దాకా స్ప్రే చేసుకోవచ్చు, చాలా మంచి ఫలితాలు రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. కొంచెం కాస్ట్ ఎక్కువ అవుతుంది కాబట్టి చూసుకోండి. పెట్టగలం అనుకుంటే SLR 525 ఒక 500 ml, దాంతోపాటు కాంబినేషన్లో ఎర్రనల్లికి త్రిప్స్కి వేసుకోవాలనుకుంటే కనుక మీరు ఖచ్చితంగా ఈ ఎండూరర్ కానీ సీజ్మేట్ కానీ రెండిట్లో ఏదైనా పర్వాలేదు, రెండిట్లో ఏదో ఒకటి 250 ml, దాంతోపాటు SLR 525 ఒక 500 ml కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే మనకు త్రిప్స్ మైట్స్ దోమ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి, ఎఫెక్టివ్ కంట్రోల్ అవడానికి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు ఇది లేదనుకుంటే మనకు రాన్ఫెన్ అని చెప్పేసి కూడా ఒక మందు అయితే ఉంటుంది. దాంట్లో పైరిపాక్స్ఫెన్ ఉంటుంది, డైఫెన్థ్రాన్ ఉంటుంది, డైనోటీఫ్యూరాన్ కూడా ఉంటుంది, ఓషన్ టెక్నికల్ కూడా ఉంటుంది. కాబట్టి అడిషనల్గా ఉంటుంది. కాబట్టి పచ్చదోమ పైన డైనోటీఫ్యూరాన్ బాగా పనిచేస్తుంది. పచ్చదోమ కొంచెం ఎక్కువ ఉంది అనుకుంటే కనుక మీరు ఈ SLR 525 ఆపి రాన్ఫెన్ వేసుకోండి, చాలా బాగుంటుంది. రాన్ఫెన్ మనకు అన్ని రకాల దోమలపై ప్రభావవంతంగా పనిచేస్తుంది. ఒక ఎకరానికి 250 ml రాన్ఫెన్ తీసుకొని దాంతోపాటు కాంబినేషన్లో త్రిప్స్కి మైట్స్కి వేసుకోవాలనుకుంటే మనకు ఈ క్యూబాక్స్ పవర్ ఉంటుంది, లేదా మైత్రి అని ఉంటుంది మనకు ఈ గోరమండలంలోని. కాబట్టి దాన్ని కూడా ఒక 250 ml కాంబినేషన్లో వేసి స్ప్రే చేసుకోవచ్చు. లేదు అనుకుంటే మనకు సీజ్మేట్ కూడా ఈ రాన్ఫెన్ కాంబినేషన్లో వేసుకుంటే స్ప్రే చేసుకుంటే కూడా మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఈ కాంబినేషన్లో కూడా మనకు దోమ కంట్రోల్ అవుతుంది, త్రిప్స్ కంట్రోల్ అవుతాయి, ఎర్రనల్లి కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవి కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటాయి. తోట బాగుంది మనకు ఈ బొబ్బ వైరస్ లాంటిది వస్తూ ఉంది అనుకుంటే కనుకనే ఈ కాంబినేషన్లో కలిపి స్ప్రే చేసుకోండి, మంచి ఫలితాలు రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. కాబట్టి ఇవి ఇన్ని రకాలుగా తక్కువ కాస్ట్లోనూ ఎక్కువ కాస్ట్లోనూ ఒక బెస్ట్ రిజల్ట్స్ వచ్చే మందులు అయితే కనుక ఇవి. లేదనుకుంటే కూడా మనకు Hokori అని చెప్పేసి కూడా చాలా మంచి రిజల్ట్ ఉంది ఇప్పుడున్న పరిస్థితుల్లోన Hokori అనేది కూడా. కాబట్టి Hokori కూడా స్ప్రే చేసుకోవచ్చు, చాలా బెటర్ రిజల్ట్స్ అయితే ఉంటుంది మనకు. Hokori కూడా మనకు దాంట్లో డైనోటిఫిరాన్ ఉంటుంది, పాస్మెట్ టెక్నికల్ ఇథియన్ 50% EC ఫార్ములేషన్లో కూడా ఉంటుంది. అది ఎకరానికి 400 ml spray చేసుకోవాల్సి అయితే ఉంటుంది మనకు. దాంతో కాంబినేషన్లో వేసుకోవాలనుకుంటే మనకు రీజెంట్ వేసుకోండి, చాలా బాగుంటుంది మనకు. రీజెంట్ ఫిప్రోనిల్ 5% రూపంలో దొరుకుతుంది కదా, రీజెంట్ కనుక దాంట్లో కాంబినేషన్ వేసుకోండి, ఎక్సలెంట్ రిజల్ట్స్ రావడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. లేదు కొంచెం పెట్టగలం అనుకుంటే జంప్ కూడా వేసుకోవచ్చు. జంప్ 40 గ్రాములు ఎకరానికి హొకరితో పాటు కాంబినేషన్లు కలిపి స్ప్రే చేసుకుంటే కూడా మనకు అన్ని రకాల సమస్యలు, త్రిప్స్, మైట్స్, దోమ అన్నీ కూడా కంట్రోల్ అవడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటుంది. మనకు ఒక బెస్ట్ కాంబినేషన్ ఇది కూడా చెప్పుకుంటే కనుక. లేదనుకుంటే మనకు మియోత్రిన్ పోలీస్ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. మియోత్రిన్ మనకు ఇన్సెక్టిసైడ్ అకారిసైడ్గా రెండు ఉపయోగపడుతుంది. దాంతోపాటు పోలీస్ కాంబినేషన్లు వేస్తే దోమ, దాంతోపాటు మనకి త్రిప్స్ కూడా కంట్రోల్ అవడానికి అయితే ఎఫెక్టివ్ కంట్రోల్ అవడానికి ఛాన్స్ అయితే ఉంటుంది. మియోత్రిన్ వచ్చేసి ఎకరానికి 500 ml వాడుకోవచ్చు ఇప్పుడున్న పరిస్థితుల్లోన. పోలీస్ అయితే కనుక ఒక ఎకరానికి 100 గ్రాములు. ఈ రెండింటి కాంబినేషన్లో స్ప్రే చేసుకుంటే కూడా మనకు అన్ని రకాల రసం పీల్చే కీటకాలపై ప్రభావవంతంగా పనిచేస్తాయి కాబట్టి ఈ విధంగా కూడా స్ప్రే చేసుకోండి, బెస్ట్ రిజల్ట్స్ రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇవన్నీ రకాలుగా మనకు తక్కువ ఖర్చులో ఎక్కువ ఖర్చులో ఉండే ఒక బెస్ట్ కాంబినేషన్స్ మందులు అయితే కనుక కాబట్టి ఈ విధంగా స్ప్రే చేసుకోండి, మార్చుకొని మార్చుకొని మంచి ఫలితాలు 100% రావడానికి అయితే ఛాన్స్ అయితే ఉంటాయి. ఇంతే ఫ్రెండ్స్, ఇదైతే thanks for watching, thank you very much.